జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసినారు ఎలక్షన్స్ ముందర ఏమని విజ్ఞప్తి చేసినారంటే పేదవాళ్లకు పెత్తందారులకు మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్పి చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు చెప్తే పాపం ఆ రోజు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫాల్స్ ప్రామిసెస్ అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిపైన చంద్రబాబు నాయుడు అండ్ కూటమి వాళ్ళు చేసినటువంటి అసత్యపు ఆరోపణలు విష ప్రచారాలను ఈ రాష్ట్ర ప్రజలు నమ్మినారు సరే నమ్మి కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని అప్పగించినారు ఈరోజు అంతా కలిపి ఒక పదహైదు నెలలు కాలే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహైదు నెలలు కాకముందే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ మూలకపోయినా కూడా అది ఉత్తరాంధ్ర కావచ్చు ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు కృష్ణా గుంటూరు జిల్లా కావచ్చు రాయలసీమ పరిధిలో కావచ్చు ఏ ప్రాంతంలో పర్యటించినా కూడా వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు అంతమంది ప్రజలు వచ్చి ఆయనకు బ్రహ్మరథం పట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏమిరా అంటే ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటువన్నీ కూడా అబద్ధాలు వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అనేది ఒక పెద్ద మోసము అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు పదహైదు నెలల్లోనే తేట తెల్లం అయిపోయింది కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంత స్పందన కనిపిస్తుంది ఈరోజు ఏదైతే ఈ కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేపట్టినామో దానికి గల ముఖ్యమైన కారణం ఏమిరా అంటే ప్రభుత్వ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు దేనికి తీసుకొచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్లకు విద్య అందాలా పేదవాళ్లకు వైద్యం అందాలా అనే ఒక సదుద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేపిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు పేదవాళ్లకు మేలు చేయడం అనేది పక్కన పెట్టి పెత్తందారులకు మేలు చేసే పనిలో పడినాడు ఈ ప్రైవేటు పరం చేయడం అంటే ఎవడో ప్రైవేట్ రంగానికి సంబంధించిన వానికి వాడి జోబులు నింపేదానికే ఈ ప్రైవేటీకరణ చేస్తున్నాడు తప్ప వేరే ఉద్దేశం లేనే లేదు ఎందుకు నేను ఈ మాట చెప్తానంటే అంతా కలిపి కేవలం ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోతాయి ఏమంటున్నారు ఈ కూటమి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఈ రోజు వరకు చేసిన అప్పు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసినారు కదా దాంట్లో ఐదు వేల కోట్లు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేసేదానికి మీకు మనసు ఒప్పుకోవడం లేదా మీకు మనసు ఒప్పుకోదు కూడా దానికి గల కారణం ఏమిరా అంటే మెడికల్ కాలేజీలు పూర్తి అయితే ఆ మెడికల్ కాలేజీలు చూసిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు కాబట్టి సరే ఇంకా ఎట్లా మనం మంచి చేయలేం కనీసం ఈ మెడికల్ కాలేజీలను అడ్డం పెట్టుకొని డబ్బులైనా సంపాదించుకుందామని ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ ప్రైవేటీకరణను శ్రీకారం చుట్టినారు ఇంకొక గొప్ప విషయం ఏమిరా అంటే అన్న లాస్ట్ ఒక నెల రోజుల నుంచి మన రాష్ట్రంలో చాలా అద్భుతాలు జరుగుతున్నాయి మొన్ననే మొంతే అని ఒక తుఫాన్ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా వ్యవహరించి వర్షపాతాన్ని తగ్గించి తుఫాన్ని వేరే దారిలో పంపించినాడు అది అయిపోయిన వెంటనే నారా లోకేష్ గారు ఆయనకు ఉన్నటువంటి శక్తి అన్నీ ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉండేటువంటి అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తాడు ఇవి పొద్దున్నేషప్పటి నుంచి రాత్రి వరకు మీడియా ఛానళ్లలో వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రొజెక్షన్లు వాళ్ళ గురించి అంత గొప్పగా చెప్తున్నారు కదా అంత అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారికి ఐదు వేల కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేసేదానికి ఎందుకు పుట్టడం లేదనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాల ఈ రోజు మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత కల్తీ మద్యం విషయంలో ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత రైతులకు గిట్టుబాటు ధరలు లేవు రైతులు పండించిన పంటలు ఈ వరదలకు వర్షాలకు నాశనం అయిపోతున్నాయి ఇన్పుట్ సబ్సిడీలు లేవు క్రాప్ ఇన్సూరెన్సులు లేవు విద్యార్థులు ఒక పక్కన కరువు ఈ రోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా నాశనం అయిపోయే పరిస్థితి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు లేవు ఎవరికైనా వైద్యం చేపించుకుందామంటే ఆరోగ్యశ్రీ సేవలను నిలిపేసినారు కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు గ్రామాలలోకి పోతే నిలదీసే పరిస్థితి ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి అంత పెద్ద ఎత్తున స్పందన వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నేను ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే మాకు అక్కడక్కడ కమ్యూనిస్టు సోదరులు కూడా మేము చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతున్నారు ఎందుకంటే కమ్యూనిస్టు సోదరులందరూ కొట్లాడేది ఒకటే విషయంపైనే పేదవాళ్లకు విద్య అందాలా వైద్యం అందాలా స్కాలర్షిప్పులు అందాలా వాళ్లకు మిశ్చార్జీలు పెంచాలా గతంలో ఆడపిల్లలు మహిళలు ఉంటే గానా వాళ్ళకు నూనె రాసుకునే దానికి కూడా యాభై రూపాయలు ఇవ్వాలని చెప్పి పట్టాలు ఇవ్వాలని చెప్పి ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు పోరాడిన వాళ్ళు కమ్యూనిస్టులు ఆ కమ్యూనిస్టులు కూడా గొప్పగా చెప్పుకునే విధంగా వాళ్ళు అడిగిన ప్రతి కోరికను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాలనలో చేసి చూపించినాడు కాబట్టి ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు రానున్న రోజులలో ఈ ప్రైవేటీకరణను కానీ ఆపకపోతే ఈ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి ఇవి ప్రభుత్వం పరిధిలోనే ఉండేటట్ల చూసే బాధ్యత యోజన విభాగం తీసుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పినారు ఏమని ఎవరైనా కూడా బరి తగ్గించి ఈ టెండర్లలో పార్టిసిపేట్ చేస్తే ఖచ్చితంగా రేపు ప్రభుత్వం మారిన తర్వాత వీటిని రద్దు చేస్తామని చెప్పి కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ వైసీపీ వాళ్ళ పైన ఆరోపణలు చేసో కేసులు పెట్టో ప్రస్తుతం ఉన్న సమస్యలను పక్కదారి పట్టియకుండా డైవర్షన్ పాలిటిక్స్ స్టాప్ చేసుకొని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ హెచ్చరిస్తూ చెలవచ్చుకుంటాను ఆరోగ్య రంగాన్ని అనేకమైన విప్లవతమైన మార్పులు తీసుకొని వచ్చేసి విప్లవతమైన నిర్ణయాలు తీసుకొని ప్రజలకు చేరువ చేసే నేడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉండే ప్రభుత్వం ప్రజా ఆరోగ్యాన్ని నిర్వీర్యం చేసేదే కాకుండా మరణ శాసనం కూడా రాస్తూ ఉంది రాష్ట్రంలో కూడా రోజు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ విద్య అంటే విద్య అనేది కూడా మెడికల్ కళాశాలను కూడా ప్రజలకు చేరువ చేయాలని చెప్పేసి ధనవంతులకు మాత్రమే విద్య అనేది కూడా ముఖ్య ముఖ్యంగా వైద్య విద్య అనేది కూడా అందుబాటులో కాకుండా ప్రజలకు సామాన్యమైన ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ పదిహేడు మెడికల్ కాలేజ్ దానికి అటాచ్డ్గా కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొని వస్తే నేడు చంద్రబాబు నాయుడు గారు తన యొక్క సొంత మనుషులకి వారి వర్గాలకు సొంతం చేస్తూ ఆ హాస్పిటల్ వైద్య కళాశాలలు అన్నీ కూడా ఈరోజు ప్రైవేటు పరం చేసేదానికి జీవో తీసుకొని వచ్చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే మెడికల్ కాలేజీలు ప్రభు ప్రభుత్వ ప్రైవేట్ పాలి కూడా చేస్తున్నాడు దానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభు నాయకత్వం ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్ద ఎత్తున కూడా ప్రజా ఉద్యమం కూడా ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉంది దాంట్లో భాగంగానే కోటి సంతకాల సేకరణ చేసేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా గవర్నర్ గారికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా వెంటనే ఆ ప్రైవేట్ మెడికల్ శాలన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిపేటట్టు చేయాలని చెప్పేసి ఈరోజు గవర్నర్ గారి కోసమై ఒక అప్రయ్యం తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఈ అనంతపురం జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు యువజన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కూడా సంతకాల ఉద్యమం కూడా ప్రారంభం చేయడం జరిగింది దీనికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు సాకే చంద్రశేఖర్ గారు అలాగే మన రాయలసీమ ఐదు జోన్ల యొక్క అధ్యక్షులు అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ సిద్ధార్థ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా కూడా దీనికి రావడం జరిగింది ముఖ్యంగా యువత అనేవారు కూడా పెద్ద ఎత్తున ఎందుకంటే ఈ నెల పదో గత నెల పదో తేదీ నుంచి కూడా ఈ సంతకాల సేకరణ చేస్తుంటే పెద్ద ఎత్తున విద్యార్థులు కావచ్చు ముఖ్యంగా యువక యువత యువకులు కూడా తీసుకొని వచ్చేసి గత గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఈ కూటం ప్రభుత్వానికి ఈ కూటంలో ఉండే పార్టీలకు కూడా మద్దతు తెలిపిన వారు కూడా ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు వచ్చి ఈ సంతకాల ఉద్యమంలో పాల్గొంటున్నారు ఇప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు గారు మేల్కొని వెంటనే ఈ జీవోను కూడా విత్రడా చేసుకొని మరీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఈ మెడికల్ కాలేజ్ తీసుకొని రావాలని చెప్పేసి లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ గారి నాయకత్వంలో మెడలు వంచైనా కూడా దీన్ని తీసుకొని వస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం ఆరోగ్యశ్రీని కూడా అనాగ్ర అనారోగ్య శ్రీగా కూడా మార్చాడు అనేకమైన నిర్ణయాలు ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలకు కూడా వ్యతిరేకం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమస్తుంది అందుకోసమైన అందరికీ కూడా మేధావులు కావచ్చు యువకులు కావచ్చు అందరు అన్ని వర్గాల వారు కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకోవాలని చెప్పేసి మనం వైద్య విద్యార్థి కూడా చెరువు చేయాలని ఉద్దేశంతో గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకోవడం జరిగింది అందులో భాగంగా అంతేకాకుండా ప్రజలకందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ వైద్య బంధాలని చెప్పి అనేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విపత్కర పరిస్థితి ఉన్నా కూడా ఆ రోజు బడ్జెట్ లోటు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ ఆ కరోనా పరిస్థితిలో ఉన్న ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పనేసి ఆ మెడికల్ ద్వారా అనుసంధానంగా మెడికల్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఉంటే హాస్పిటల్ ఉంటే ప్రతి పేద విద్యార్థికి ప్రతి పేదవాడికి వైద్యం అందుతుంది అని ఒక సంకల్పంతో ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకోవడం జరిగింది అందులో భాగంగా ఏడు మెడికల్ కాలేజీలు కూడా ఓపెన్ అయ్యి ఐదు మెడికల్ కాలేజ్ కూడా విద్యాభ్యాసం జరుగుతుందని కూడా మనందరికీ తెలిసిందే కానీ ఈ కూట ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ప్రజలు మభ్య పెట్టే విధంగా వారి సోషల్ మీడియా అయితే ఏమి వారి ఎల్లో మీడియా అయితే ఒక దుష్ప్రచారం చేస్తూ ఎక్కడా కూడా మెడికల్ కాలేజీ కట్టలేదు అనే విధంగా ప్రజలకు భయ ప్రజలకు తప్పు ప్రచారం చెప్పే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది అంతేకాకుండా ఎక్కడ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ అక్కడ లోకల్గా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ అక్కడ పోయి ఎక్కడో అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి దాని దగ్గర పోయి సెల్ఫీలు కూడా తీసుకొని ప్రజలకు మొప్ప పెట్టే విధంగా చూపిస్తూ ఉన్నారు మేము ఒకటే చెప్తున్నాం ఇక్కడ కూడా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనంతపురం శాసనసభ్యుడు అతను దాన్ని ఏమంటారు పన్నెండు సంవత్సరాలకి అతను పీజీ పీజీ చేసినట్టు బాల విద్యార్థి బయట అప్డేవిట్లో కూడా పెట్టడం జరిగింది మన పోయినాడు మొన్న అబ్బాయి అయిన పోయి చూపిస్తూ ఎక్కడా కూడా ఒక మెడికల్ కాలేజ్ కూడా స్టార్ట్ కాలేదని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తాను వాళ్ళ మినిస్టర్ అయితే ఏడు మెడికల్ కాలేజ్ కూడా ఓపెన్ అయ్యని చెప్పినా కూడా వీళ్ళకి జ్ఞానం లేక బుద్ధి లేక ప్రజలకు విధంగా ఒక తప్పు ప్రశాంతే విధంగా ఇటువంటి వ్యక్తులు చూస్తున్నారు ఒకటే చెప్తున్నాం తగ్గుపడి ప్రసాద్ గారు అదే విధంగా మిగతా ఎమ్మెల్యే మినిస్టర్లందరూ కూడా ఉండే వాస్తవాలు ప్రజలకు తెలియజేయండి ఆ వాస్తవాలు మీరు తెలియజేయలేకపోతే మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ప్రతి నిజాన్ని కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ప్రజలకు తీసుకువెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఏదైతే మీరు ప్రవేటీకరణ చేస్తారో వెంటనే ఆపకపోతే పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోజన విభాగం మా నాయకులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూర్ రాజా గారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి మా జిల్లా అధ్యక్షుడు అని గారికి అదే గారికి అదేవిధంగా మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి ప్రతి కాన్స్టిట్యూన్షన్ నుంచి వచ్చినటువంటి యువజన విభాగం నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా తెలియజేస్తూ ఈ కార్యక్రమం మొదలుపెట్టవలసిందిగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు అనుకోవడం జరుగుతూ ఉంది